హైదరాబాద్లో ప్రభుత్వ భూముల ఆక్రమణలపై హైడ్రా కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతోంది. కొండాపూర్లో 36 ఎకరాల్లో నిర్మాణాలను కూల్చివేసింది. భారీ బందోబస్తు మధ్య ఆక్రమణల తొలగింపు చేపట్టారు అధికారులు. ప్రభుత్వం లెక్కించిన ప్రకారం ఈ 36 ఎకరాల ప్రభుత్వ భూమి విలువ సుమారు 3,600 కోట్లుగా ఉంది. ఈపై సుమారు 60 ఏళ్లుగా 12 మంది రైతులు తమ ఆధీనంలో ఉందని వాదిస్తున్నారు. ఈ స్థలం తమదేనంటూ రైతులు, ప్రభుత్వానికి మధ్య కొంతకాలంగా న్యాయపరమైన వివాదం నడుస్తోంది. కొందరు ప్రైవేట్ వ్యక్తులు ఈ భూమిని 1961లో లావాణి పట్టాల ద్వారా తమకు తాత్కాలికంగా కేటాయించారని, తమ పేర్లపై మ్యుటేషన్ చేయాలని కోర్టులను ఆశ్రయించారు. రంగారెడ్డి జిల్లా కోర్టులో రైతులకు అనుకూలంగా తీర్పు వచ్చినా ఆ తర్వాత హైకోర్టులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ తీర్పు ఆధారంగానే హైడ్రా అధికారులు కూల్చివేతలను చేపట్టారు. హైడ్రా అధికారులు భారీ పోలీసుల బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలను నిర్వహించారు. మీడియాను, స్థానికులను కూడా కూల్చివేతలు జరుగుతున్న ప్రాంతానికి అనుమతించలేదు. ప్రభుత్వ ఆస్తుల రక్షణలో భాగంగా కోర్టు తీర్పుల అనంతరం హైడ్రా అధికారులు ఈ చర్యలు తీసుకుంటున్నారు. స్థానికులు మాత్రం తమ ఆక్రమణలు కాదని, తమ భూమిని కాపాడుతూ వచ్చామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోర్టు తీర్పు మేరకు ఆక్రమణల తొలగింపును చేపట్టామన్న హైడ్రా అధికారులు తాత్కాలిక షెడ్యూళ్లను ఏర్పాటు చేసిన వారిని ఖాళీ చేయించారు. కూల్చివేతలు పూర్తయిన తర్వాత అధికారులు ఈ స్థలం చుట్టూ కంచె వేసి ప్రభుత్వం భూమి అని సూచించే బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ చర్య ద్వారా 3,600 కోట్ల విలువైన ప్రభుత్వ ఆస్తి అన్యాక్రాంతం కాకుండా కాపాడినట్లయింది.